My name is Jumbo Jishusa. I am studying in third class. My school name is Primary School Golden Gudur. అత్యంత ఉన్నతమైన గురువు గురునానక్ దేవ్. ఇతను పద్నాలుగు వందల అరవై తొమ్మిది నవంబర్ ఇరవై ఏడున జన్మించారు. ఇతన్ని గురు ప్రభు ప్రకాష్ పర్వు అని కూడా ది- పిలుస్తారు. గురువులలో తొలి గురువు గురునానక్ దేవ్. ఇతను గురుద్వారాల వద్ద వాలంటీర్లు భోజనం లం లంగర్ ఏర్పాటు చేస్తారు. ఈ ఉచిత మత భోజనం మత భోజనం వెనుక ఆలోచన లింగ, కులం, వర్గం, వృత్తికి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి సేవ, భక్తి భావం, ఆహారం అందజేయడమే గురు గ్రంథ సాహిబ్ పవిత్ర గ్రంథానికి రూపకల్పన చేశారు. ఇతని ఉపదేశాలు: అహంకారమే మనుషులకు అతిపెద్ద శత్రువు. స్త్రీలు పురుషులు సమానులే. డబ్బు జేబు వరకే ఉండాలి, హృదయాన్ని తాకకూడదు. అలా జరిగితే సమస్యలు వస్తాయి. సత్యం, అహింస మార్గంలోనే నడవాలి. ప్రేమ, ఐకమత్యం, సమానత్వం, సోదరభావం మొదలైన సందేశాలు అందించారు. ము- నవంబర్ నవంబర్ పదహైదు వందల అరవై తొమ్మిదిలో డెబ్బై ఏట మరణించారు. ఈ గురునానక్ జయంతి సందర్భంగా మాకు చదివి నే- నేర్పిన గురువులందరికీ పాదాభివందనాలు. Thank you sir, thank you very much.